Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఇరవయో తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మలాకి మూడవ అధ్యాయము పదవ వచనంలో ఇలా వ్రాయబడింది, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. అవును, ప్రజలు పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరిగి తమ పశ్చాత్తాపానికి సూచనగా తమ దశమ భాగములో అర్పణలు దేవుని పనిని చేస్తున్న పరిచారకులను పోషిస్తే దేవుడు వారిని విస్తారముగా ఆశీర్వదిస్తారు. ధనరూపంలో గాని చందాల ఇచ్చే విషయంలో గాని నమ్మకముగా ఉండటం వల్ల కలిగే దీవెనలు ఈ జీవితంలోనూ రాబో జీవితంలోనూ మన వెంట ఉంటాయి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.